తేజ తేజ బంగారం కిచెన్లో లేదంటే బా, ప్రేమగా పిలిచిన రోజే ఉండదు ఇది.
హలో హలో,
ప్రశాంతంగా ఉండొచ్చు. ఓ ఉన్నావా?
ఏ ప్రశాంతంగా ఉండొచ్చా?
ఇక్కడేం చేస్తున్నావే?
నువ్వు దొంగలం కాదు, ఇత్తడివి అసలు. ఏం చేస్తున్నా? సామాన్లన్నీ చదువుకుంటున్నా. ఫస్ట్ వచ్చింది ఇక సామాన్లు తెచ్చుకోవద్దా మనము? నీకెందుకుంటే ధ్యాస, తినుడు మాత్రం ఒకటే వచ్చు, పోవచ్చు బాత్రూమ్కి పసార్లా.
ఈసారి నేనే పోతా డీమార్ట్కి.
దేనికి?
నువ్వు లిస్ట్ ఇచ్చే నేను పోయేస్తా.
ఆహా, ఎందుకు ఒకటి తెస్తే ఒకటే. నేను నిలబడతా ఫస్ట్ అయితే. చెప్పు ఎందుకు
అయిపోయింది, బతికి అయిపోయింది నీకు.
ఏంటిది ఎందుకే సామాన్యం తీసుకొస్తా కదా, లాస్ట్ టైం కూడా బాగానే తెచ్చినా కదా నేను.
బాగా తెచ్చినావా?
ఆ?
ఏంది కేజీ తెమ్మంటే హాఫ్ కేజీ తేవడం, ఆరు నూనె ప్యాకెట్లు చెప్తే నాలుగు తీసుకురావడం, మనకు తినడానికే నాలుగు అవుతాయి, రెండు దేవుడికి అవుతాయి. అవన్నీ వద్దు నీకు. ఎంతసేపు తక్కువ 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 తీసుకొచ్చేసి మళ్ళీ నేను తక్కువ తెచ్చినాక జెప్టోలో ఆర్డర్ పెట్టుకున్నా, అదంతా కథ నాకు అవసరమా? సరే నువ్వు వస్తా అంటే రా, నాకేం ప్రాబ్లం లేదు, కానీ నువ్వు ఒక్కడివి తెస్తా అంటే మాత్రం నాకు ప్రాబ్లమే. నేను ఇవ్వా నీకు లిస్టు, నీ ఇష్టం.